చూడండి, వాడి స్టైలు సేమ్. వాడు ఫై ఫైనల్ కూడా వచ్చాడు కూడా క్రీస్తులాగా వచ్చేస్తాడంట. అంత ఆయన స్టైలే, ఆయన ఫార్ములానే, ఆయన ఏ మార్గమో టోటల్ అదే మార్గంలో మనల్ని రాంగ్ ట్రాక్లో తీసుకెళ్ళిపోతాడు. అంత దేవునిలానే ఉంటుందంట. వింటున్నారా? దొంగ ఏం చేస్తాడు? ఏం దొంగతనం చేస్తాడు గుర్తించండి. ఏం హత్య చేస్తున్నాడు గుర్తించండి. కాన్ఫరెన్స్కి ఒక్కళ్ళు రారు. కాన్ఫరెన్స్కి ఒక్కళ్ళు రారు. అసలు టైంకి రావట్లే ఇక్కడికి చర్చికి. ఎట్లా వస్తుంది మీకు ఆశీర్వాదం? ఒక భయం లేదు, ఒక భక్తి లేదు, ఒక శ్రద్ధ. టైం కిల్ చేసేస్తున్నాడు. అదే తొమ్మిదింటికి అనగానే ఆఫీస్ తమ్మ ఏసీ అయిపోతే ఏమైంది, శాలరీ కట్ అయింది రెండు వేలు మూడు వేలు పర్ డే. లోకానికి అంత నువ్వు అంత ప్రిఫరెన్స్ ఇస్తే దేవునికి ఎంత భయపడాలా? దేవునికి ఎంత విలువ ఇవ్వాలా? ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు వచ్చి కూర్చుని ఓ పావు గంట ప్రేయర్ చేస్తే నీ సొమ్ము పోయిద్దా? ఒక ఐదు నిమిషాలు ముందు వచ్చి నీ సొమ్ము పోద్దా? ఈ కృతజ్ఞతాస్తులు చెల్లిస్తే దేవుడు చూడడా? నచ్చి మెచ్చే విధంగా ఆయన జీవితం మనం ఆయనకి ఇష్టడిగా మనం ఉండేటువంటి బిడ్డలుగా ఉండాలా వద్దా? ఎందుకు నీకు ఏదో టైం వచ్చి కాసేపు అయిపోగానే ఆ లాస్ట్లో ఏదో సోది ప్రేమలోనో అన్నో వీళ్ళు పాడుతూ ఉంటారు, లాస్ట్లో ఈడు టైర్కి వెళ్తే పోయింది పాస్ గారు కానీ అనుకొని ఆరాధన నుంచి ఎంత దేవుని సన్నిధిలో ఉంటే ఎంత బాగుంటుంది. ఎంత దేవుడు సైతాన్ గాడు ఏం చేస్తున్నాడు? దొంగతనం చేస్తున్నాడు నీ సమయాన్ని, దేవునికి ఇచ్చేటువంటి సమయాన్ని దొంగతనం చేస్తున్నాడు, చంపేస్తున్నాడు నిన్ను అవసరమైతే. వింటున్నారా? ఆత్మీయంగా నిన్ను చంపకొడుతున్నాడు, చంపేస్తున్నాడు. అందుకే ఆత్మను ఆర్పకుడు అంటున్నాడు దేవుడు. నాశనం చేయడానికి వచ్చాడు ఈ రోజున నీకు. వాడికి వాడికి సమయం ఇవ్వాలా ఈ రోజున? ఇవ్వాలా? ఇయ్యొచ్చా? చెప్పాలా? ఇయ్యొచ్చా? చూడండి, ఇది వాడు ఎలా వస్తాడు చెప్తున్నాడు. పాములాగా వస్తాడు, తేలులాగా వస్తాడు, శత్రులాగా డైరెక్ట్ ఫైనల్ అటాక్ చేస్తాడు నీ మీద. దొంగతనం చేయడానికి వస్తాడు, హత్య చేయడానికి వస్తాడు, నాశనం చేయడానికి వస్తాడు. నాకు ఒక గుడ్ న్యూస్ వస్తుందని నేను చూస్తున్నాను. మా మన సంఘంలో ఒక్కొక్కరు ఫోన్ చేసి నాకు నాకు గుడ్ న్యూస్ చెప్తారేమో. ఏడుంది ఆరు ఏడు నెలలైనా ఒక్కొక్కరు గుడ్ న్యూస్లే లేవు. సంవత్సరాలు వచ్చిన గుడ్ న్యూస్లు లేవు. ఆ పట్టుదల ఉండాలా వద్దా మనకి? ఆ తృష్ణ ఉండాలా వద్దా? ఆ గురి ఉండాలా వద్దా? ఆ గమ్యం, ఆ డెస్టినీ అని ఆ గురి కలిగినటువంటివి మరి ఆ మనసు, ఆ హృదయం కలిగి ఉండాలా వద్దా? అర్థమవుతుందా? నీతి, యథార్థత, పరిశుద్ధత అంటాడు దేవుడు. మనిషి ఎలా ఉండాలంటే నీతిలో నడవాలి, యథార్థంగా జీవించాలి, పరిశుద్ధతలో నడవాలి, పరిశుద్ధత కలిగి ఉండాలి. చూడండి, స్పష్టంగా ఈ రోజున అనేక విషయాలు దేవుడు చెప్తాడు. వాడు మూడో అటాక్ ఎలా వస్తాడంటే దొంగ దొంగతనం చేయడానికి, హత్య చేయడానికి, నాశనం. వాడిని తిప్పి కొట్టాలో వద్దా? మడతేసి కూర్చోబెట్టాలో వద్దా? కూర్చోబెట్టాలో వద్దా?
వాడికి ఛాన్స్ ఇవ్వాలా? ఎందుకు నువ్వు ఛాన్స్ ఇస్తున్నావు? ఫస్ట్ ప్రయారిటీ ఎందుకు దేవునికి వెళ్ళలేకపోతున్నావు? దేవుని ఎందుకు గురి కలిగి ఉండలేకపోతున్నావు? దేవుని మీద ఎందుకు ఆధారపడలేకపోతున్నావు? దేవుని ఆత్మతో ఎందుకు ఐక్య టై అప్ అయ్యలేకపోతున్నావు? ఎందుకు ఐక్యపరచబడలేకపోతున్నావు? హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే వీడు దొంగ చూడు, ఇక్కడ ఒకటో యోహాను రెండో అధ్యాయము పదహారు వచనం. ఒకటో యోహాను రెండో అధ్యాయం పదహారు వచనం.
లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు
అనగా శరీరాశ, చూసిందల్లా కావాలంటది కళ్ళు, చూసిందల్లా జే డబ్బాలు, నాకు ఆడు తెలుసు, ఈడు తెలుసు, ఆ మినిస్ తెలుసు, ఈ మినిస్ తెలుసు, ఐఏఎస్ ఆఫీస్ తెలుసు, ఆడు తెలుసు, ఈడు తెలుసు, ఆ కాన్ తెలుసు, ఈ కాన్ తెలుసు, డబ్బాలు. ఈరోజు ఎంత నాశనం చైతన్యం ఎట్ట వస్తుంది చూసారా? ఎట్ట వస్తుంది తెలుసా? నేను అన్నిటిని వదులుకొని వచ్చి ఇక్కడికి తెలుసా? ఇక్కడ ఉన్న వాళ్ళందరికంటే కూడా చాలా గొప్ప నేను ఓపెన్ చెప్పాలంటే. నాకు తెలిసినంత పరిచయాలు ఎవరికి లేవు. మీకు తెలుసు, ఆఫ్టర్ ఆల్ నాకు తెలుసు, మీరేదో ఇద్దరు ముగ్గురు తెలిసి వాళ్ళు గొప్ప అనుకుంటున్నానేమో. అన్నీ వదులుకొని వచ్చినాడు ఇక్కడికి. నేను అన్నీ వదులుకొని వచ్చాను, నాకు తెలియని వాళ్ళు లేరు. వింటున్నారా? సగం ఫిలిం నగర్ కొలగలను నేను, నాకున్న జ్ఞానం, లోకపరమైన చెత్త జ్ఞానంతో. అవసరమా అది? అవసరమా? ఇప్పుడు ఈరోజు నువ్వు దేవుని సన్నిధికి వస్తున్నావు, సాతాను గాడు ఒక అటాక్ ఎలా ఉంటుందో నీకు తెలియకపోతే, దొంగతనం చేయడానికి వచ్చాడు, హత్య చేయడానికి వచ్చాడు, నాశనం చేయడానికి వచ్చాడు. అంతేకాకుండా నీలో దూరి శరీరాశ, నేత్రాశ, డబ్బాలు, నాకు ఆడు తెలుసు, ఈడు తెలుసు, ఈ దెబ్బలేండి అవన్నీ ఆ మాటలు. నీకు దేవుడు తెలియాలా, సృష్టికర్త తెలియాలా, సర్వశక్తిమంతుడు తెలియాలా, నీ శిరస్సు అయినటువంటి దేవుడు నీకు తెలియాలా, నీ దేవుడిని నువ్వు కనపరచాలా, నీ దేవుడి గురించి గొప్ప చెప్పాలా. నా డాడీ అట్ట, నా డాడీ ఇట్లా, నా దేవుడు ఇంత శక్తిమంతుడు, నా దేవుడు పరమ వైద్యుడు, నా దేవుడు అద్భుతాలు చేసే దేవుడు, నా దేవుడు చీకటిలోంచి వెలుగులోకి నడిపించిన దేవుడు, నా దేవుడు సృష్టికర్త అని చెప్పేటువంటి బిడ్డగా నీవు ఉండాలి. తీసేస్తారా లేదా అవన్నీ? తీసేస్తారా లేదా? వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు, ఎవడు తెలుసు నీకు? నీకు దేవుడు తెలిస్తే చాలు, ప్రపంచం తల్ల కింద వేసి మడత పెట్టగలవు. వింటున్నారా? ఎలా వస్తుంది? నేత్రాశ, శరీరాశ అటాక్ చేస్తుందంట. నా దేవుడు చెప్తుంటే ఆశ్చర్యపోయా. కుమారుడా, టోటల్గా నేను ఎలా వెళ్తానో వాడు కూడా అలానే వెళ్తాడు అన్నాడు. నేను కూడా ఎలా వెళ్తానో అర్థమవుతుందా? ఆయన క్రీస్తు అని బయలుపరచబడిన తర్వాత అందరు క్రీస్తు గురించి తెలుసుకొని క్రీస్తే దేవుడని, క్రీస్తే శక్తిమంతుడని, ఆయన ఆయన దైవ కుమారుడని, ఆయన ప్రియకుమారుడని ఎవరైతే గుర్తిస్తారో, ఆయన రక్షకుడు, ఆయన ప్రభువు, ఆయన ఆత్మని ఎవరైతే గుర్తిస్తారో ఆటోమేటిక్గా ఎంత స్ప్రెడ్ అవుతుంటే వాడు కూడా క్రీస్తులాగా వచ్చేస్తాడంట. వింటున్నారా? అంత లేదు ఇప్పుడు. ఇంతవరకు క్రీస్తు గురించి ఎవరు చెప్పట్లేదు.
ఎవరైనా చదువుతున్నారా? అబద్ధ క్రీస్తులు ఉన్నారు, ఎక్కుతుందా? అంత్యక్రీస్తున్నాడు, ఎక్కుతుందా? నేనే క్రీస్తునని వస్తారన్నాడు, ఎక్కుతుందా? క్రీస్తు విరోధులు ఉన్నారండి, అన్ని చదువుతున్నారు, కానీ ఒక్క మాట ఆ పేరు ఎవరు ఎత్తట్ల. అసలు ప్రభువైన క్రీస్తు, ప్రభువైన క్రీస్తు దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. ప్రభు అంటే ఎవరు? ఆత్మ. క్రీస్తు అంటే ఎవరు? అభిషిక్తుడు. చిన్న లాజిక్ కూడా మర్చిపోతున్నారు, కాన్సన్ట్రేషన్ పెట్టట్లా, గురికి లేదు వాళ్ళకి. ఏది పడితే అది చెప్పడం, జనాలందరికీ ఏమైపోయినా సంఘాలు సంఘాలు పోతాయి. నేను చెప్తున్నా, ఈరోజు మీ అందరూ బయటికి రావాలి. బయటికి ఈ అటాక్స్ని కొట్టాలా వద్దా? శరీరాశిని చంపేలా వద్దా? నేత్రాశిని చంపేలా వద్దా? జీవడమ్మాని చంపేలా వద్దా? చెప్పాలా? ఆ దొంగతనం చేసే వచ్చేవాడిని మడతేసి కూర్చోబెట్టాలా వద్దా? హత్య చేసేవాడిని నేను వాడిని చంపి పారేలా వద్దా? నిన్ను నాశనం చేసేవాడిని నువ్వేం చేయాలా? నాశనం చేయాలా? అర్థమైందా? నీకు ఎవ్వరు తెలిసినా తెలియపోయినా క్రీస్తు తెలిస్తే చాలు, నీకు నీ జీవితమే ధన్యమైపోద్ది. వింటున్నారా? టైం వేస్ట్ చేయబాకండి. ప్రతి ఒక్కటి దేవుడు అబద్ధమాడు సాతాను సమాధి వారు వచ్చి నీ పాదముల మీద పడి నీకు నమస్కరిస్తారు. ఇదిగో నేను ఇంతగా నిన్ను ప్రేమిస్తున్నానని నీవు తెలుసుకున్నట్లు అన్ని తీసుకొచ్చి నీ పాదాల దగ్గర పడేస్తాను. నువ్వు పారిపోతున్నావు యాడిగా, వాడి పాదాల దగ్గరికి వెళ్తావు. వింటున్నారా? వింటున్నారా? అన్ని జనులు ఇష్టవసులు తేబడితే అన్నారు లేదా? కూర్చొని ప్రేయర్ చేయి ఇంట్లో. అసలు గంట కార్ కాన్సన్ట్రేట్. ఫ్యామిలీస్ ఎంతమంది మీ ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ కూర్చుంటారు ఈరోజు నుంచి? ఇవన్నీ జయించిన కూర్చోండి. ఎంతమంది కూర్చోడానికి ఇష్టపడతారు ఫ్యామిలీస్? ఒప్పుకోబాక బ్రదర్ని. ఎయిట్ అంటే ఎయిట్ కూర్చోవాల్సింది ఇంట్లో. లాక్ వేసేయండి, అవసరం లేదు. భార్యలు నేను చెబుతున్నా స్ట్రిక్ట్గా, భర్తలైనా సరే ఎయిట్ అంటే ఎయిట్, నైన్ అంటే ఒక టైం పెట్టుకోండి. కుటుంబంగా కుటుంబంగా కూర్చోండి దేవుని సన్నిధిలో. జయించాలా వద్దా? జయించాలా వద్దా? ఇంకేంటి ఆశీర్వాదం? దేవుడు ఇంత ఆశీర్వాదం చూపిస్తున్నాడు నాకు. దేవుడు దేవుడి బ్లెస్సింగ్ చూపిస్తున్నాడు, అది రాట్లా. ఏంటి నా కుమారుడా, ఏంటి డాడీ అని అడుగుతుంటే దేవుడు చూపు చంపేయాలొద్దు ఈ రోజున. నేత్రాశ, జీవపు పాములు, తెళ్ళు, శత్రు, సింహము, ఎలుగుబంటు, గొలియాత్. వింటున్నారా? ఎన్నో అటాక్? మూడో అటాక్. నాలుగు అటాక్ ఏంది? నేత్రాశ. చూడండి, ఎప్పుడైతే ఈ నేత్రాశలోకి వెళ్తామో అతిక్రమం చేసేటువంటి బిడ్డలుగా ఉంటా ఉంటాం మనం.
ఈ నేత్రాశ, శరీరాశ, జీవడమము వీటి వల్ల మనిషికి ఏంటంటే నష్టము, అతిక్రమ అంటే దేవునికి దూరపరుస్తాయి అంట ఇవన్నీ. దేవునికి ఈ నేత్రాశ, శరీరాశ ఒక జీవడమ్మ యొక్క లక్షణం ఏంటంటే దేవునికి మనిషిని, ఆయన బిడ్డల్ని వేరుపరుస్తాయి అంట. అతుక్కొని ఉండాలా వద్దా? నాకు వేరుగా ఉండి మీరు ఏమియు. ఈ నేత్రాశ, శరీరాశ మనిషిని దోషంలో పడేస్తాయి అంట. అంటే ఇక్కడ దేవుడు ఆత్మకు నష్టం కలిగిస్తుందంట. ఏమి నష్టం కలిగిస్తుంది? నీ ఆత్మకు వీటి వల్ల. ఇంకోటి ఏంటంటే దేవుడు చెప్తాడు, పాపంలో పడిపోతావు అంటున్నాడు. ఏమిటంట? నీ గురి నుండి ఏం చేస్తుంది? పక్కకు తప్పించేస్తుంది. ఏ గురి అయితే, ఏ డెస్టినీ అయితే నువ్వు పెట్టుకున్నావో, ఏ గమ్యంలో నువ్వు చేరాలో, ఈ నేత్రాశ, శరీరాశ, జీవడమ్మము అన్యాయమైపోద్ది. నాకు అందరూ చాటు తెలిసి నాకు ఈ జబ్బాడ్రా స్వామి కాఫీ తాగిపో అంట. నాకు నీ క్రీస్తు తెలుసా చెప్పు ఇంట. వినుట వల్ల దేని వల్ల వస్తుంది? ఎవరి గురించి వినాలా? క్రీస్తు గురించి చెప్పు. నీ డాడీ ఎవరు? ఆయన ముంచిన తురుగ్గానే ఎవడన్నా ఉన్నాడా ప్రపంచంలో? చెప్పాలా? ఉన్నాడా? ఆయనకి మించిన అద్భుతాలు చేసేవాడు ఎవడన్నా ఉన్నాడా? ఆయనలాగా కార్యాలు చేసేవాడు ఎవడన్నా ఉన్నాడా? సూచక్రియలు చేసేవాడు ఎవడు ఉన్నాడా? నీ జీవితాన్ని మార్చగల శక్తి ఎవరిలో ఉంది? మరి నువ్వు ఎవరి వైపు చూడాలా? ఎవరి గురించి డబ్బాలు కొట్టాలా? వింటున్నారా? నిన్ను చూడాలని మెస్సయ్యా అనాలొద్దా? అనాలొద్దా? ఆశయా, చిన్న ఆశయా, మెస్సయ్యా నీతో నడువాలయ్యా. అర్థమైందా? ఎవరితో నడవాలా? ఈరోజు నుంచి చాలా సీరియస్ తీసుకోండి. నాకు దేవుడు పన్నెండు కార్స్ ఇస్తాను నా కుమారా అన్నాడు. ఆల్రెడీ కారు ఇచ్చాడు. ఆ కారు ఇచ్చిన వ్యక్తిని కూడా ఏడా కూర్చోబెట్టాడు. అవి సెటిల్ చేసి వెళ్ళేదాకా ఆ ఏడా కూర్చోబెడతాడు నా క్లాస్మేట్. వాడికి ఇంకోటి కూడా ఉంది, చెప్పట్లా. మూడు ఉన్నాయి మనసులు. నాకు తెలియదు అనుకుంటాను, నాకు తెలుసు. మూడు ఉన్నాయి. పెట్టుకోరా పెట్టుకోరా అంటే బతిలాడి తీసుకురా అంటున్నాడు. ప్రవీణ్ గారు ఇటు చూస్తున్నాడు, తీసుకో అంటే తీసుకోడు ఏంది ఈడు? నేను అట తీసుకోను, నా దేవుడు చెప్తేనే తీసుకుంటా. మనకి ఈయటానికి కూడా అదృష్టం ఉండాలా? నా కడుపులో ఒక ఛాయ్ వేయటానికి కూడా అదృష్టం ఉండాలి వాళ్ళకి తెలుసా? నీ కడుపులో ఒక ఛాయ్ వేయాలన్నా వాడికి అదృష్టం ఉండాలి, గుర్తుపెట్టు. నీకు ఒక ముద్ద అన్నం పెట్ట అల్లం టీ తాపించాలన్నా, అల్లం టీ అల్లం టీ తాపించాలన్నా రాసి పెట్టి ఉండాలా. రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితమే జీవ గ్రంథంలో వేరే గ్రంథంలో కూడా రాసి లెక్కించి విజయపాల్కి అయ్యా నాకు ఇంత ధన్యత ఇచ్చావు, ఈ కడుపుకి, ఈ దైవజనుడి కడుపులోకి టీ ఇచ్చేదంటే ధన్యత ఇచ్చావు అనుకోవాలి. అర్థమవుతుందా? హల్లెలూయా. ఏ టెన్షన్ పడదు, ఆశపడాల్సిన అవసరం లేదు. వద్దన్నా నీ ఇంటికి రాబోతుంది.
ఇస్తున్నాడా లేదా? రాంగ్ ట్రాక్లోకి వెళ్ళొచ్చా? వెళ్ళొచ్చా? ఇక్కడ చూడండి, చూడండి ఎలా ఉంటుందంట. దేవునికి దూరపరిచేటువంటి వాడు మరి అతిక్రమం నీతో చేపిస్తాడు. ఆత్మకు నష్టం కలిగించేటువంటి దోషాలు నీలో నుంచి చేపిస్తూ ఉంటాడు. పాపములో పడేసి దేవునికి దూరంగా ఉండేటువంటి ఆ స్థితిలోకి నిన్ను నేత్రాశ, శరీరశ, పెళ్లి కాకముందు అబ్బా సోని ప్రియా ప్రియా స్వీటీ హనీ ఎక్స్పీరియన్స్ అని మూడో ధర మూడో తర్వాత పనికి మాలినా అని కట్టుకున్నా లా అని తిడుతున్నారు. లా అని అమ్మాయి తిడుతుంది, లా అని అతను తిడుతున్నాడు. చివరికి ఎడ్డుపోతుంది. యాక్చువల్లీ నేను సల్మాన్ ఖాన్ చేసుకున్న అంతకన్నా గొప్పోడు దొరికాడు నాకు అంటున్నారు. పెళ్ళై మూడు రోజుల తర్వాత స్టార్ట్ అవుతుంది వాళ్ళకి. వింటున్నారా? ఏమంటున్నారు? సౌందర్య అంటున్నాడు ఒక అతను. అబ్బో నిజమేమనుకున్నాం, ఏమని చేసుకున్న తర్వాత సగం జీవితం సంకనాగింది అంటున్నాడు. వింటున్నారా? అంటే ఏమైతుంది నీకు? పెళ్ళైన తర్వాత ఎదుటోడి పెళ్ళాన్ని ముద్దుగా ఉంటుంది నీకు. పెళ్ళైన తర్వాత ఎదుటోడి మొగుడు నీకు ఇష్టంగా ఉంటుంది. ఏంటది? What you are reading, what you are listening, what you are talking, what you are doing, అర్థమవుతుందా? అంటే ఏంటి అసలు ఇది? What is this? పెళ్ళై ముని మనవాళ్ళు ఇదిగో ఇంత ఇంత మనవాళ్ళు ఉన్నారు, ఇప్పుడు విడాకులు తీసుకోపోతున్నారంట ముసలోళ్ళు ఇద్దరు. ఇంటికి వెళ్ళి కొడదాం అనుకున్నాను నేను. అంటే ఏం జరుగుతుంది ఇక్కడ చూసారా? టోటల్ డైలమాలో పెట్టి సైతాన్ గాడు పాపంలోకి, దోషంలోకి, ఆత్మీయ స్థితిని దిగజారుస్తూ ఉంటాడు. దేవునికి దూరంగా ఉంటా ఉండే విధంగా నిన్ను తీసుకెళ్తా. నువ్వు ఈరోజు నుంచి you are the king. నీ దగ్గరికి జనాలు రావాలొద్దా? రాజశేఖర్ బ్రదర్ నీకే చెబుతున్నా నేను, నీ దగ్గరికే జనం వస్తారు. పరిగెత్త దినకర్ ప్రార్థన చేయి మీ డాడీ గురించి. డాడీ దేవుడు చూడు డాడీ, మనుషుల్ని డస్టర్ కారు ఇస్తున్నాడు, ఇంతవరకు ఇలా తొమ్మిది నెలల నుంచి వెయిట్ చేస్తున్నా. తొమ్మిది నెలల నుంచి డైలాగ్ విని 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 తుప్పు పెట్టిపోయింది. ఈ లోపల ఈ నెలకొక కారు కొత్తవి వచ్చేటట్టు నీ వేరే వాళ్ళు ఇచ్చేటట్టున్నారు. ఈ కారు ఎప్పుడు ఇస్తాడు నాకు తెలీదు. చెప్పాలా? ఏమైతుంది? కాన్సన్ట్రేషన్ దేవుని మీద పెట్టండి ప్లీజ్ ప్లీజ్. పేరు పెట్టి చెబుతా నేను, నా నాకు దేవుని పెట్టను నేను. సైతానా పక్కకు పో అన్నాడా లేదా?
పక్క బొమ్మనా లేదా? పేతుర్ని, పేతురు భయ్య బండ మీద బండ కట్టే సంఘాన్ని కట్టాడు పేతురు భయ్య అని అంటున్నాడు. సైతానా పక్కకి చెవు నరుకుతున్నాడు గాయనేటు. ఆయన అబద్ధ ప్రవక్త. కోడికి పోయి కొయ్యికి మునిగిపోయి ముమ్మారు అబద్ధాలు చెబుతావు నేను తెలియదు అంటావు, చేపలు కొట్టుకుంటావు ఇట్టు అంటావు అన్నాడు. నో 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 నో, అతను వాడుకున్నాడా లేదా దేవుడు? నిన్ను వాడుకున్నాడా లేదా? చూడండి, మనసు, తలంపు, ఆలోచన, హృదయం టోటల్ దేవుని మీద ఆధారపడాలి.